పెసరపప్పుతో తయారైన కొత్త రకమైన వంట. దీనిని పూరిలో తినచ్చు, చపాతీలో తినచ్చు, అన్నంతో తినచ్చు. ఎమ్మి ఎమ్మియా ఉండే సోయా చనా పెసరపప్పు కూర. నేను పెసరపప్పు, కాబూలీ చనా, సోయా బీన్స్తో ఒక రకమైన వంట చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పెసరపప్పు, కాబూలీ శన, సోయా బీన్స్ అంటే షిప్పు బాజీ అంటారు మహారాష్ట్రలో, ఒక ఎండు మిరపకాయ, ఎల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు కొంచెం, ఆవాలు జీలకర్ర కొంచెం. కడిగిన పెసరపప్పుని ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఇందులో A, B one, B two, B three, B six vitamins ఉంటాయి. ఇందులో folic acid, riboflavin, magnesium, potassium, iron ఉంటుంది. ఇది బీపీ, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఒక కప్పు కాబూలీ శన తీసుకున్నాను. ఇవి హైబ్రిడ్ శనగలు అంటారు, పెద్ద శనగలు అంటారు. ఇవి ముందుగా నేను నానబెట్టాను రాత్రి. ఇప్పుడు బాయిల్ చేసి ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇందులో B vitamin, B nine vitamin కూడా ఉంటుంది. ఇది ఇందులో మెగ్నీషియస్, కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి. ఇది చాలా బలమైన పదార్థం. గుండె బలానికి, మెదడు బలానికి అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది సోయాబీన్స్ తరిగి శుభ్రంగా కడిగి తరిగి తీసుకున్నాను. ఇందులో ఏ, సి, ఈ విటమిన్ ఉంటాయి. ఇందులో కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇదేమో బ్లడ్ సర్క్యులేషన్ కానీ డైజెషన్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. కళ్ళకి, జుట్టుకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ప్యాన్ పెట్టుకుందాము. ఇది కొంచెం వేడెక్కే వరకు మనము వెయిట్ చేయాలి. పెనం బాగా వేడెక్కింది. ఇప్పుడు రెండు చెంచాలు నూనె వేసుకుంటాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు శనగపప్పు, మినగపప్పు వేస్తున్నాను. ఇవి బాగా వేగాలి. బాగా వేగాయి. ఇప్పుడు సోయా ఆకు కట్ చేసినది సోయా ఆకు కూడా కొంచెం బాగానే ఏగింది. కొద్దిగా టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కలిసేటట్టుగా కలపాలి. ఆ తర్వాత మూత పెట్టాలి. ఒక
చెప్పండి.
ఒక స్టవ్ మీద సోయా ఆకు టమాటా వేగుతుంది. ఆ టైంలో మనం ఇంకొక స్టవ్ వెలిగించి ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. ఇంకో ప్యాన్ పెట్టుకున్నాక ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. ప్యాన్లో వేసిన నూనె బాగా కాగింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటమని ఏగాలి, లేకపోతే ఆవాలు చిరుచేదుగా ఉంటాయి. వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండి మిరపకాయ, పచ్చిమిరపకాయ ఇవి బాగా నూనెలో ఏగాయి. అప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేయాలి. బాగా కలపాలి. బాగా కొంచెం నూనెలో ఈ పప్పుని ఏగనివ్వాలి. బాగా కలిపిన తర్వాత ఏగింది ఇది పప్పు కూడా. ఇప్పుడు కొంచెము వాటర్ పోసుకోవాలి, ఒక కప్పు. కావాలంటే తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెడదాం. పెసరపప్పు కొంచెం ఉడికింది. ఆ తర్వాత మనం ఈ కాబూలీసేనా ఇందులో వేసేయాలి. వేసి బాగా కలబెట్టాలి. ఆ తర్వాత ఉప్పు పసుపు కొంచెం వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసాను, రుచికి సరిపడా ఉప్పు వేసాను. బాగా కలిపి మూత పెట్టేయాలి.
మూత పెట్టేయాలి. పప్పు కాబూలీ సేన కూడా ఉడికిపోయినట్లుగా ఉంది. ఒక్కసారి చూద్దాం. ఇది కూడా ఉడికిపోయింది, మంచిగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకోవాలి కారం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెసరపప్పు ఉడికేటప్పుడు ముఖ్యంగా గమనించవలసిన ఒక విషయం ఉంది. ఏమిటంటే పెసరపప్పు మనం పొయ్యి మీద వేసి పెద్ద మంట పెట్టేసి మూత పెట్టామంటే అది పొంగిపోద్ది. సిమ్లో పెట్టాలి, మూత క్రాస్గా పెట్టాలి. లేదంటే హైలో పెడితే మూత పెట్టకూడదు, లేకపోతే ఈ పెసరపప్పు అంతా పొంగిపోద్ది. అది గమనించాలి. సోయా ఆకు టమాటా బాగా వేగిపోయింది. అప్పుడు మనం ఇదంతా ఈ దాల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. బాయిల్ అయిన సోయ కూర టమాటా వేసిన తర్వాత కలిపి మూత పెట్టాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలబెట్టుకున్నాము. అంతే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. హలో, నేను తయారు చేసిన సోయగూర కాబూలీ శన టిప్పు బాజీతో తయారైన కొత్త రకమైన వంట. దీనిని పూరిలో తినచ్చు, చపాతీలో తినచ్చు, అన్నంతో తినచ్చు. ఎమ్మి ఎమ్మియా ఉండే సోయా చనా పెసరపప్పు కూర.